సార్, మూసి అంటారు, యాక్చువల్లీ మూసి వల్ల ఎవరికి ప్రయోజనాలు జరుగుతాయి
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి క్యాపిటల్ హైదరాబాదు. హైదరాబాదు దక్షిణ భారతదేశంలోనే అతి ముఖ్యమైన నగరం. అయితే ఆ నగరంలో ఒక మురికి కాలువలాగా మూసి ప్రవహించేసి జనాల ఆరోగ్యాలతోని ఆర్థిక అంశాలతోని చాలా విధంగా నెగటివ్ ఎఫెక్ట్ చూపిస్తున్నది Musi River. ఈ మూసీ రివర్ను ప్రక్షాళన చేస్తే మూసీలో బతుకుతున్న జనాలకు మంచిగుంటుంది, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు మంచిగుంటుంది, అలాగే హైదరాబాద్కే ఒక తలమానికంలా ఉంటుందని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. దీన్ని ప్రతిపక్షాలు అటు బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఖచ్చితంగా ఆహ్వానించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్? అదంతా కాదు సార్, ఇప్పుడు మూసి దగ్గర అంటే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసే బ్రతికే వ్యక్తులు ఉంటారు కదా అక్కడ స్థానిక ప్రజలు, అక్కడ నుంచి వెళ్ళగొడితే వాళ్ళు ఎక్కడ వెళ్ళి బతుకుతారు? సరే, మీరు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారు, అక్కడ వాళ్ళ వృత్తి కోల్పోతారు కదా, ఏం చెప్తారు?
నువ్వు ఒకంటే పేద ప్రజల పక్షాన ఒక మంచి అంశాన్ని అడుగుతున్నావు, కానీ అంతకన్నా మంచి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల గురించి ఆలోచిస్తూ ఉన్నది.
ఏంటి
ఆ మురికిలో బతకాలంటే ఎవరికైనా కష్టమే. అందుకే రేవంత్ రెడ్డి గారు ఒక సవాల్ విసిరారు, మీరు ఒక్కరోజైనా మీరు మూసీలో ఉండగలరా అని చెప్పేసి కిషన్ రెడ్డి గారిని బీజేపీ వాళ్ళని సవాల్ చేశారు. ఎందుకంటే ఉండలేరు అక్కడ. నిజంగా బలవంతంగా ఏదైనా ఒక్కరోజు ఉంటే ఉంటుడేమో, ఏది పేపర్ కోసం అని చెప్పేసి ఫోటోల కోసం ఫోజుల కోసం ఎవరైనా ఉంటే ఉండొచ్చు, కానీ నిజంగా జీవితమే మొత్తం మూసీలో బతకాలంటే చాలా కష్టం. అందుకని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఈరోజు మూసీ బెడ్ భాగంలో ఉన్న, అంటే అడుగు భాగంలో ఇల్లు కట్టుకొని మురికి కూపంలో ఉంటున్న ప్రజలకు ఏంటంటే ఇప్పుడు గౌరవప్రదంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గృహకల్ప ఇల్లు అంటే ప్రభుత్వం సంబంధించిన ఇల్లు ఎవరైతే నిజంగా అవసరాడుతున్నారో వాళ్ళకి ఇస్తారు. అయితే మీరు జీవనోపాధి గురించి మీరు ఒక ప్రశ్న అడుగుతున్నారు. దీని గురించి కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒక బృహత్తరమైన ప్రణాళిక ఉన్నది. ఏంటంటే రేపు మూసీ అభివృద్ధి జరిగిన తర్వాత మూసీ పక్కన వ్యాపార సముదాయాలు ఏర్పడతాయి. అక్కడ వీళ్ళందరిది సమగ్రమైన నివేదిక తీసుకొని ఖచ్చితంగా ఆ వ్యాపార సముదాయాలలో వీళ్లకు కూడా షాపులు కేటాయించే అంశాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నది. ఇది చిన్న విషయం కాదు. దీన్ని జనాలు ఏంటంటే అసలు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏ ప్రణాళిక ఉందో తెలియకుండా ఉత్తగానే ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టుగా దీన్ని ఈరోజు రాద్ధాంతం చేస్తున్నారు చూడు. దీన్ని మనం తీవ్రంగా ఖండించాలి. అట్లా
ఇప్పుడు అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ సార్, అక్కడ ఏర్పాటు చేసే షాపింగ్ కాంప్లెక్స్ ఏనా?
అంటే బ్యూటిఫికేషన్ అక్కడ ఏంటంటే ఇప్పుడు రిక్రియేషన్ సెంటర్ అని చెప్పేసి అంటారు. అంటే మనము హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ ఉన్నది కదా, మనం సాయంత్రం పూట జనాలు దేనికోసం పోతారు? అక్కడి బాహ్యాలని లేకుంటే అక్కడి పరిస్థితులను ఎంజాయ్ చేసుకుందామని చెప్పేసి పోతారు. ఒకవేళ శుభ్రత ఒకటే చేసేదైతే అది వేరే అంశం, కానీ శుభ్రతతో పాటు దాని పక్కన ఏదన్నా వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసే క్రమంలో రేపు రేపు ఇక్కడ మూసీ బెడ్లో ఉన్న జనాలకు కూడా ఉపయోగపడే విధంగా దాని గురించి కూడా సమగ్రమైన ప్రణాళిక ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మనం భావించవచ్చు.
సరే, ఇక్కడ కొంతమంది అనుకుంటారు ఇప్పుడు మూసి స్థానిక ప్రజలకి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు మీరు ఎక్కడో ఇస్తారు, వాళ్ళ వృత్తి కోల్పోతారు. సరే, ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినంత మాత్రాన వృత్తిని కూడా ఇవ్వాలి కదా అనే క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి. మరి వాళ్ళ వృత్తిని ఇవ్వగలరా?
వాళ్ళ వృత్తి అంటే ఇప్పుడు అక్కడ కొంతమంది ఉన్న వాళ్ళు ఏంటంటే పండ్ల వ్యాపారాలు చేస్తున్నారు, లేకుంటే ఇతర షాపులలో వాళ్ళు గుమాస్తాల్లాగా పనిచేస్తూ ఉన్నారు.
చిరు వ్యాపారస్తులు.
వీళ్ళు పెద్ద వ్యాపారాలు ఏం చేయట్లేదు. నిజంగా పెద్ద వ్యాపారాలు చేసుంటే ఏంటంటే Musi River బెడ్ మీద వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉండేటోళ్ళు కాదు, ఎక్కడో మంచి ప్లేస్లో పెద్ద ఇల్లు కట్టుకుని ఉండేటోళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రేపు ఏదైనా అవకాశము, సందర్భము అటువంటిది ఏదన్నా వీళ్ళకి ఇంకా మంచి మెరుగైన జీవితం చూపించే అవకాశం వస్తే ఈరోజు ఇళ్లతో పాటు రేపు వ్యాపారంలో కూడా భాగస్వామి చేసేందుకని చెప్పేసి ఆలోచిస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూసి రాజకీయం నడుస్తుంది. రాజకీయం మొత్తం మూసి చుట్టే నడుస్తుంది. ఇది దేనికి ప్లస్, దేనికి మైనస్? ఏ పార్టీకి ప్లస్ కలుగుతుంది, ఏ పార్టీకి మైనస్ కలుగుతుంది? అసలు దీనివల్ల ఏంటి దీని వెనకాల ఉండేటువంటి రహస్యం అని చెప్పగలుగుతారా?
ఇక్కడ పార్టీలకు ఎవరికి ప్లస్ జరుగుతుందో లేకుంటే ఎవరికి మైనస్ జరుగుతుందో అని చెప్పేసి అది రెండో ప్రశ్న. కానీ ఇక్కడ మూసీలో బతుకుతున్న జనాలకు, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు మాత్రం ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఎందుకంటే కొద్దిగా మనం పునాది తవ్వుతాం, ఇల్లు కట్టేటప్పుడు పునాది తవ్వుతాం. తవ్వినప్పుడు ఏంటంటే అక్కడ ఒక పిట్టు తవ్వుతాం, గుంత, ఏది పిల్లర్లు వేయడానికి. మనం పిల్లర్లు తవ్వుతున్న క్రమంలో వేరే వాళ్ళు ఎవరైనా వచ్చేసి కామెంట్ చేసిరనుకో, ఏంది మీరు ఇల్లు కడదామంటే ఇక్కడ పిల్లర్ల కోసం భూమి తవ్వుతున్నారు అని చెప్పేసి అంటే ఆ టైంలో గట్లే చేస్తారు. మరి అంటే భూమిలో రంధ్రమే కనిపిస్తుంది, కానీ ఆ రంధ్రం దేనికి పునాది? ఒక పెద్ద పిల్లర్కు పునాది. అంటే మొత్తం నిర్మాణం మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని చూడాలి. అయితే ప్రతిపక్షాలకు ఏంటంటే ఇప్పుడు బీజేపీకి కిషన్ రెడ్డి గారికి కావచ్చు, లేకుంటే BRS KTR గారికి కావచ్చు, వీళ్ళకు ఎక్కడ రేవంత్ రెడ్డికి కానీ లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఎక్కడ పేరు వచ్చేస్తుందో, వీళ్ళు మొత్తం మార్కులన్నీ వీళ్ళకే వచ్చేసి మాకు ప్రజలు ఎక్కడ సున్నా మార్కులు వేస్తారని చెప్పేసి మోకాలు అడ్డం పెడుతున్నారు.
KTR.
కానీ వీళ్ళ మోకాలు పోడు ఖాయం. కానీ మూసి ప్రక్షాళన జరిగి తీరుతుంది, ప్రజలకు చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుంది. అలాగే Musi River బెడ్లో ఉన్న జనాలకు కూడా మంచి భవిష్యత్తును చూడబోతున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
Okay sir, one more question.
ఇప్పుడు సెకండ్ విడత నడుస్తుంది, నామినేట్ పదవులు మీ కాంగ్రెస్ పార్టీలో నడుస్తుంది. ఫస్ట్ విడతలోనే మీకు ఒకటి నామినేటెడ్ పదవి రావాల్సి ఉండే, రాలేదు. ఇప్పుడు సెకండ్ విడతలో అయినా సరే వచ్చే అవకాశం ఉంటుందా? ఎందుకంటే మీ ఫాలోవర్స్, మీ ఫ్యాన్స్ చాలా మంది దీని గురించి చాలా ఆతృతగా ఉన్నారు. ఏం చెప్తారు?
అంటే నేను పాలకుర్తి ఎమ్మెల్యే టికెట్ ఆశించినా రాలేదు, మహబూబాద్ పార్లమెంట్ ఎంపీ ఆశించినా రాలేదు.
అవును, అది తెలుసు అది.
ఇప్పుడు నామినేటెడ్ పదవులు ఎవరికి ఏది ఇవ్వాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు లేకుంటే మంత్రిమండలి అందరూ వాళ్ళు చూసుకుంటారు. అయితే నా విషయంలో ఏంటంటే నేను ఒక డాక్టర్, వైద్యపరంగా నా గురించి ఆలోచించవచ్చు.
అవును.
I'm a educated person, అంటే డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్. సో విద్యాపరంగా వచ్చే పదవుల గురించి ఆలోచించవచ్చు. పొలిటీషియన్, పొలిటికల్ ఫీల్డ్ పరంగా ఏదైనా ఉండే అవకాశాలు ఆలోచించవచ్చు. ఒక గిరిజన బిడ్డను గిరిజన సామాజిక వర్గానికి సంబంధించిన అంశంగా ఏదైనా ఇవ్వచ్చు. అది కాకుండా Jangaon జిల్లా తీసుకొచ్చిన వాళ్ళలో నేను మొదటి 10 మందిలో ఒకరిని. సో ఈ జనగామ ప్రాంతానికి సంబంధించిన ఒక గౌరవం కల్పించే దాంట్లో నా గురించి ఆలోచించవచ్చు. ఎవరు దిక్కు మొక్కు లేనప్పుడు పాలకుర్తి గురించి 5 సంవత్సరాలు పనిచేసిన ఆ దిశలో ఆలోచించవచ్చు. రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా నా గురించి ఒక మంచి ఆలోచన ఉన్నది, ఏదో ఒక న్యాయం చేస్తారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను.
సో ఇప్పుడు బీసీ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులగణన జరిగితే చాలా మెరుగైన రిజల్ట్స్ వస్తాయి, దేశవ్యాప్తంగా తెలంగాణ ఒక ప్రప్రథమైన స్థానంలో ఉంటుందని చెప్పేసి ఒక వినికిడి. రాహుల్ గాంధీ గారే స్వయంగా వచ్చి దీన్ని ప్రారంభించడం అనేది ఇది ఇంకొక విషయం. యాక్చువల్లీ బీసీ కులగణనని ఏ పార్టీలు అపోజ్ చేస్తా ఉన్నాయి?
బీసీ కులగణను అంటే దీంట్లో రాహుల్ గాంధీ గారు జనాభా లెక్కలు స్పష్టంగా వస్తే ప్రభుత్వం ఇచ్చే ఫలితాలు అన్ని వర్గాలకు చేరుతాయని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఎప్పటి నుండో చెప్తున్నారు. ద భారత్ జోడో యాత్రలో కూడా దీని గురించి చెప్పారు. దీన్ని అందరికన్నా ముందు తీసుకున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం. సో ఈరోజు రేవంత్ రెడ్డి గారు చాలా సాహసోపేతంగా ఎవరెవరో వ్యతిరేకిస్తున్నా ఏం చేస్తున్నా సరే ఖచ్చితంగా కులగణన జరిగి తీరాలి, బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి ఉద్దేశంతో దాదాపు 73-74 ప్రశ్నావళితోని 1,20,00,000 కుటుంబాలు తెలంగాణ రాష్ట్రంలో, దీంట్లో 80,000 మంది ఎన్యూమరేటర్లు అంటే టీచర్స్ కావచ్చు, జూనియర్ అసిస్టెంట్స్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ను పెట్టేసి ఒక శాస్త్రీయంగా ఒక సమగ్రంగా ఈరోజు రాష్ట్రంలో కులగణన జరుగుతున్న విషయాన్ని మనందరం గమనిస్తూ ఉన్నాం. దీంతో ఏంటంటే కొన్ని బీసీలలో కూడా కొన్ని ముఖ్యమైన కులాలు ఉన్నాయి, అంటే సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్న కులాలు ఉన్నాయి, కొన్నేమో బీసీ కులాల్లో పేర్లు కూడా కొంతమందికి తెలియని కులాలు ఉన్నాయి. సో వీళ్ళు ఆ సామాజిక వర్గానికి సంబంధించింది ఎంతమంది ఉంటారు, వీళ్ళకి అసలు ఏమైనా ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తున్నది. ఇది దేశంలోనే ఒక రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రం నిలబోతున్నది. దీంతో కరెక్ట్ జనాభా పర్సంటేజ్ తెలుస్తుంది, అభివృద్ధి చెందిన వాళ్ళు ఎంతమందో తెలుస్తుంది, రాజకీయంగా ముందుకు పోయిన వాళ్ళు ఏ వర్గాలనేది తెలుస్తుంది, ఎవరికి ఇంకా ప్రభుత్వం ద్వారా అవసరాలు చేరాలనేది అందరికి స్పష్టంగా తెలుస్తుంది. అయితే దీన్ని మోడీ గారి ప్రభుత్వము, బీజేపీ పార్టీ ఏమంటదంటే, బాటోకొస్తే కట్టే అంటే నువ్వు విభజిస్తే కోసివేయబడతావు, అందరూ కలిసి ఉండాలని చెప్పేసి ఒక మాట అంటున్నారు. దీంట్లో బాటోకే కాదు, దీంట్లో అంటే పంచడం ఏంటంటే కులాల ద్వారా పంచడం కాదు, వెనుకబడిన వారిని ఐడెంటిఫై చేసేసి వాళ్ళకి కూడా అభివృద్ధి ఫలాలు అందించాలనేది కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. అందులో భాగంగానే ఖచ్చితంగా బీసీ కులగణన జరిగిన తర్వాత బీసీలకు న్యాయం జరుగుద్దని చెప్పేసి అందరూ భావించాల్సిన అవసరం ఉన్నది.
కానీ ఇక్కడ వన్ మోర్ క్వశ్చన్ యాక్చువల్లీ, అక్కడ ఇప్పుడు 74 చిల్లర సమ్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ప్రైవసీ దెబ్బతింటాంది, వాళ్ళ వ్యక్తిగత విషయాలు అడగడం ఎందుకు, వాళ్ళ అప్పులు కావచ్చు, వాళ్ళ డబ్బులు ఎంత ఉన్నాయి, వాళ్ళ కార్లు ఎంత ఉన్నాయి, వాళ్ళ ఆస్తుల వివరాలు ఇవన్నీ అడగడం దేనికనేది కొంత ఇది దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వండి యాక్చువల్లీ.
ఇది కోటీశ్వరుల గురించి తెలుసుకొని వీళ్ళ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వ ఉద్దేశం కాదు. దీంట్లో పేదోడు ఎవడున్నాడు, వీళ్లకు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయం అందించాలి అనే అంశమే ప్రభుత్వం దగ్గర ఉన్న ప్రధాన అంశం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరి దగ్గర ఒక కారు ఉన్నది అని చెప్పేసి చెప్తాడు, లేకుంటే 15 కార్లు ఉన్నాయని చెప్పేసి అనుకో, వాడికి 15 ఉన్నా 20 ఉన్నా ప్రభుత్వానికి ఏం నష్టం వచ్చిన నష్టమేం లేదు, కష్టమేం లేదు. కాకపోతే 10 కార్లు ఉన్నోడికి ప్రభుత్వ పథకాలు ఇవ్వము, ఏమీ లేనివాడికి ప్రభుత్వ పథకాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే నీ దగ్గర ఆస్తిపాస్తులు కానీ లేకుంటే దాని డెవలప్మెంట్ సంబంధించిన వ్యవహారాలు కానీ ఇట్లా అడుగుతున్నది ప్రభుత్వం. అంటే నీ దగ్గర ఎక్కువ ఉంటే తీసుకొని ఇంట్లో పెట్టుకుందాము, లేకుంటే పార్టీ గుంజుకుంటుంది, ప్రభుత్వం గుంజుకుంటుంది అనే ఉద్దేశం కాదు. లేనోడికి ఏ రకంగా రేపు స్కూటీల పథకం కావచ్చు, కంప్యూటర్ పథకం కావచ్చు, లేకుంటే డైరెక్ట్గా డబ్బులు ఇచ్చే పథకం కావచ్చు, లేకుంటే ఇట్లా లబ్ధి ఏ రకంగా చేయాలని సదుద్దేశంతో చేస్తున్నదే బీసీ కులగణన. దీన్ని మా ప్రైవసీ అంటే చెప్పకు. ఇప్పుడు నువ్వు ప్రైవసీ నీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నువ్వు చెప్పాలనుకుంటే చెప్పు, పేదోడివి అయితే ఖచ్చితంగా చెప్పుకుంటే నీకు మంచిది. ఉన్నోడి నువ్వు చెప్తావా లేదా అనేది నీ ఇష్టం. నువ్వు నంబర్ చెప్పట్లేదంటే అర్థమైంది, నువ్వు బతుకున్నట్టు లెక్క, మంచిగున్నట్టు లెక్క. కోటీశ్వరుడు కాబట్టి చెప్పట్లేదు, పేదోడు ఎందుకు చెప్పడు చెప్పు? పేదోడు ఖచ్చితంగా నాకు అకౌంట్ నెంబర్ ఇది సార్, నా ఫోన్ నెంబర్ ఇది సార్, నాకు భూమే లేదు సార్ అని చెప్తాడు కదా. అటువంటి వాడే మాకు కావాలి. అటువంటి వాడికి ప్రభుత్వ పథకాలు చేర్చాలనేది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం.
Okay sir, last and final question, Maharashtra ఎన్నికల పైన మీ స్పందన, అక్కడి విశేషాలు మీ కొన్ని ఫోన్ల రూపంలో వస్తున్నట్టుగా నాకు కొంత సమాచారం ఉంది. ఏంటి ఆ సమాచారం ఏంటి, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి, మీ దగ్గర ఉండేటువంటి సమాచారం?
దేశం మొత్తంలోని 23 రాష్ట్రాల్లో మహా అని పేరున్న రాష్ట్రం Maharashtra. మహా అంటే బిగ్, అంటే మహా అంటే హెడ్, మహా అంటే క్యాప్టెన్. నిజానికి ఈరోజు దేశానికి తలమానికము ఈరోజు Maharashtra ఎన్నికల ఫలితాలు. Maharashtra ఎన్నికల్లో ప్రజాస్వామ్యం గెలుస్తే జమిలీ ఎన్నికలు రావు.
Maharashtra ఎన్నికల్లో ఈవీఎంలు కానీ లేకుంటే ఇంకేదన్నా ప్రలోభాలు కానీ గెలిస్తే జమిలీ ఎన్నికలు వచ్చే ఒక భయంకరమైన కత్తి లాంటిది అందరి మెడ మీద వేలాడుతుందనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రజలు కూడా చాలా స్పష్టంగా అక్కడ ఒక మంచి నిర్ణయంతో ఉన్నారని చెప్పేసి నేను క్షేత్రస్థాయి నుండి తీసుకున్న ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తూ ఉన్నది. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం గెలుస్తుంది. అంటే కాంగ్రెస్ కూటమి ఈరోజు ఏదైతే భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి భావిస్తున్న పార్టీ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీతోని కూటమి ఏదైతే అక్కడ ఉన్నదో శివసేన కావచ్చు, లేకుంటే పవార్ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కలిసేసి కూటమి కట్టారో ఆ కూటమి ఈరోజు బ్రహ్మాండమైన మెజారిటీతోని గెలవబోతుంది. ఈ గెలుపుతోని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు కూడా కనువిప్పు కలగబోతుంది. ముఖ్యంగా జమిలీ ఎన్నికలు కావాలని చెప్పేసి ఆలోచించే వాళ్లకు కనువిప్పు కలగబోతుంది. Maharashtra లో కాంగ్రెస్ కూటమి గెలుస్తే జమిలీ ఎన్నికలు రావుగాక రావుగాక రావు. ఈ విషయము అక్కడి ప్రజలకు తెలుసు, ఇక్కడి ప్రజలకు తెలుసు, అందరూ దీని గురించి ఆలోచిస్తున్నారు. సో మనము బిగ్ బ్రదర్ ఇవ్వబోయే గ్రేట్ వర్డిక్ట్ is Maharashtra ఎన్నికల ఫలితాలని చెప్పేసి మనం భావించవచ్చు. ఒక మంచి ప్రజాస్వామ్యబద్ధమైన నిర్ణయం వస్తుందని చెప్పేసి మనం భావించవచ్చు.